సో మహేష్ బాబు గారు, ఆయన పోకిరి తర్వాత ఒక్కడు, మళ్ళీ పోకిరి.
ఒక్కడు, పోకిరి, అవును. See, super star, charm on screen. మీకు అతను సూపర్ స్టార్ చేసింది plus connection to the family audience. విపరీతమైన కనెక్ట్ ఉంటుంది మహేష్ గారికి ఫ్యామిలీ ఆడియన్స్కి. అంటే 6 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ 60 ఇయర్స్ వరకు అందరు ఫ్యాన్స్ ఉంటారు మహేష్.
అవును అవును
ఇద్దరికీ ఉంటాడు సూపర్ స్టార్ ఈయన మహేష్ గారికి, వెంకటేష్ గారికి, వీళ్ళిద్దరికీ ఆ ఫ్యాన్ ఫాలోయింగ్.
అవును.
సో అందువల్ల ఆయన అలా
క్వాలిటీ ఏంటంటారా దాన్ని? ఏ క్వాలిటీ ఆయన్ని సూపర్ హీరోని చేసింది?
ప్రాబబ్లీ మన ఇంట్లో మనిషి అనుకోవడం అందరూ, అలాంటిది ఏదో నాకు కరెక్ట్ వర్డ్ రావట్లేదు, but probably yeah.
Okay, yeah yeah yeah. So Prabhas గారు, వర్షం, ఛత్రపతి, సో ఆయన గురించి ఏ క్వాలిటీ ఆయన్ని సూపర్ స్టార్ చేసింది?
సి, ఆయన the friendliness and Prabhas మంచితనం. మీకు నాకు తెలిసి మామూలుగా ఎక్కడో కొంత జలసీ ఉంటుంది ప్రతి మనిషికి, హార్మ్ఫుల్ కాకపోయినా ఎంతో కొంత జలస్ ఉన్నా తెలిసి అది ఉండదేమో ఆయనకి. Is so straight forward, so open to everyone, మంచి కోరుకుంటాడు. ప్రాబ్లీ ఆ క్వాలిటీ మీకు ఎంత ఇస్తే అంత వస్తుంది అంటారు కదా, ప్రాబ్లీ దానివల్లే ప్రభాస్కి <laughs> అంత ఇచ్చారు వెనక్కి.